Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ఒక 40-45 ఇయర్స్ దాటగానే ముసలితనం ఛాయలు రావడం మనకి గమనిస్తూ ఉంటాము. ఎందులో అప్పుడే ముసలితనం అయిపోతున్నాం అని అంటారు. హెయిర్ అంతా ఫాలో అయిపోవడం, ముఖం మీద ముడతలు రావడం, చేతుల మీద చర్మం అంతా కూడా ముడతలుగా ఉండడం, ఈ ముసలితనం ఛాయలు అనేవి వాళ్ళకి చూడగానే తెలిసిపోతూ ఉంటుంది. సో అలాంటి సందర్భాలలో ఒకవేళ నిజంగానే మీరు 60-70 ఇయర్స్ అయినా కూడా మీరు బలహీనంగా ఉండి మీరు ఇబ్బంది పడుతూ, అంటే ఏ పని చేయలేక ఆయాసము, అలసటలు, సరిగ్గా తినలేకపోవడము, తిన్నా డైజెషన్ కాక ఏదో ఒకటి ఏజ్ పడుతున్న కొద్ది అనేక రకాల సమస్యలు, ఇలాంటి సమస్యలన్నిటినీ కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా సమస్యలన్నీ తగ్గించి ముసలితనంలో కూడా మళ్ళీ తిరిగి అంతే బలాన్ని, అంటే యవ్వనంలో ఉన్నటువంటి కావాల్సినటువంటి బలాన్ని తిరిగి మనం పొందే ఒక రెండు అద్భుతమైన చిట్కాలు చెప్తాను నేను, ఓకేనా? అయితే వాస్తవానికి ఇది సత్యమేనా, మీరు చెప్పేది ఎంత ఫేకా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ నేను చాలా మందికి చెప్తున్నాను, ఆయుర్వేదంలో భస్వాలకు అదేవిధంగా చూర్ణాలకు అంత పవర్ అనేది ఖచ్చితంగా ఉంది. అంటే దాన్ని ఒక క్రమ పద్ధతిలో మనం వాడడం వల్ల వయసు ఆగిపోతుందని నేను చెప్పడం లేదు, మళ్ళీ తిరిగి యంగ్ అవుతామని నేను చెప్పడం లేదు. బట్ మనము ఆ వయసులో, అంటే 60-70 సంవత్సరాలు ఉన్న వయసులో కూడా ఎలాంటి అలసట లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మన దినచర్యల్ని, మన పనుల్ని మనము సాఫీగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పడమే మాత్రమే నా ఉద్దేశం. అలా చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు, కోట్లలో ఉన్నారు వయసు పడిన తర్వాత. కాబట్టి నేను అనేది యవ్వనం అని అంటే ఏదో ఇక పడిసోడైపోయి 60 ఏళ్ళు నుంచి 30 ఏళ్ళు చేసేస్తే 30 ఏళ్ళకి అట్లా కాదు నేను చెప్పేది, ఓకేనా? 30 ఏళ్ళ వయసులో ఎలాగైతే ఉంటామో అదే పనితనాన్ని, అదే బలాన్ని, అదే సామర్థ్యాన్ని 60 ఏళ్ళలో కూడా మనం పొందవచ్చు కోల్పోకుండా అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. అలాంటి వాటికి ఏం చేయాలి దీనికి చెప్తాను, ఓకేనా? నేను చెప్పిన ఈ రెండు చిట్కాలను కనుక మీరు క్రమం తప్పకుండా 2 నుంచి 3 నెలలు వాడితే కనుక దీని యొక్క గుణాలు అనేవి మీకు కనబడుతూ ఉంటుంది. శరీరంలో మార్పులు, ముడతలు తగ్గిపోవడము, శరీరం యాక్టివ్గా కనబడము, ముఖం మీద కూడా ఈ ముడతలు తగ్గిపోయి ముఖం కూడా చాలా బ్రైట్గా కనబడడం అనేది మీరు చూస్తూ ఉంటారు, ఓకేనా? సో అందులో భాగంగా మొదటి వచ్చేసి ఒక 3 రకాల చూర్ణాలు, 2 రకాల భస్వాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి నేలతాడి, పల్లేరు, శతావరి, మూడే. నేలతాడి, పల్లేరు, శతావరి, ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోండి, ఓకేనా? తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ నేను మోతాదు చెప్తాను, ఆ మోతాదులో మాత్రమే వీటిని యాడ్ చేసుకోవాలి, మీకు ఇష్టం ఉన్న మోతాదులో యాడ్ చేయొద్దు, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ 1 కేజీ అన్ని కనుక 1 1 1 1 కేజీ చొప్పున, లేదా పావు కేజీ పావు కేజీ పావు కేజీ పావు కేజీ తీసుకుందాం, ఓకేనా? ఒక పావు కేజీకి, ఒక పావు కేజీ అంటే ఇక్కడ 3 పావు కేజీలు అయినాయి మనకు, గుర్తుపెట్టుకోండి. కానీ నేను చెప్పేది మాత్రం ఒక పావు కేజీకి. ఒక పావు కేజీకి 5 గ్రాముల వంగ భస్వం, 5 గ్రాముల అబ్రక భస్వం, 5 గ్రాముల వెండి భస్వం, రజత భస్వం అంటారు, ఓకేనా?
వంగభస్వం, అభ్రక భస్వం, రజత భస్వం, ఇవన్నీ 5 5 5 గ్రాములు ఒక పావు కేజీకి, అంటే 3 పావు కేజీల కంటే 15 15 15 గ్రాములు వేసుకోవాలి. ఓకేనా? ఇవి మనకు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు. ఓకేనా? దానిలో బాధపడాల్సిన అవసరం ఏం లేదు, అంతటా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? ఈ చూర్ణాలు కూడా ఆయుర్వేద అన్ని రకాల ఆయుర్వేద షాపులు దొరుకుతాయి. నేలతాడి కానివ్వండి, శతావరి కానివ్వండి, పల్లేరు కానివ్వండి. ఒకవేళ మీకు అవైలబుల్గా లేకపోతే మేము కూడా పంపిస్తాం. మా వద్ద కూడా ప్యూర్ ఇలాంటి చూర్ణాలు అనేవి అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంది కూడా పంపిస్తున్నాము, మీకు కావాలన్నా కూడా పంపిస్తాము. వీటిని సమభాగాలుగా తీసుకుని చెప్పిన మోతాదులో తీసుకొని ఆ బస్వాలను కలుపుకొని ఒక డబ్బాలో భద్రపరచుకోండి. ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని ఉదయం పూట పరికడుపునే గోరువెచ్చటి పాలలో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరానికి మంచి బలాన్ని, ఇమ్యూనిటీని, హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇకపోతే రెండో చిట్కా, దీనికి అశ్వగంధ గుర్తుపెట్టుకోండి. అశ్వగంధ, అతి మధురం, సుగంధి పాల, అదేవిధంగా దీంతో పాటు కప్పికచ్చు. ఓకేనా? కప్పికచ్చు, అశ్వగంధ, సుగంధి పాల, అతి మధురం, ఈ 4 చూర్ణాలను సమభాగాలుగా తీసుకొని ఇప్పుడు నేను చెప్పిన ఇదే బస్వాలను సేమ్ అభ్రక భస్వం, వంగ భస్వం, రజత భస్వం మీకు దొరికితే బసంత కుసుమాకరం లేదా పూర్ణచంద్ర రస, ఈ రెండింటిలో ఏదైనా ఒకటి తెచ్చుకోండి. పూర్ణచంద్ర రస అయితే కొంచెం 1000 రూపీస్ అలా ఉంటుంది రేటు. ఇవి బంగారు భస్వాలు అన్నట్టు. వీటిని కూడా దంచి అలా కలుపుకోవచ్చు. ఓకేనా? కలుపుకొని ప్రతిరోజు ఒక చెంచా మోతాదులో కనుక తీసుకుంటున్నట్లయితే తప్పకుండా దీని యొక్క ఫలితాన్ని మీరు 1-2 నెలల్లోనే పూర్తిగా తెలుసుకుంటారు. మంచి బలాన్ని, మంచి ఉత్సాహాన్ని, శరీరంలో ఎన్నో రకాల మార్పులు కూడా మీరు గమనించవచ్చు. ఓకేనా? చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు ఇలాంటి మిక్స్ చేసినవి మీ వద్ద లభిస్తాయని. వీటి అన్నింటినీ మిక్స్ చేసినటువంటి ప్యాకెట్స్ కూడా మా వద్ద అవైలబుల్ గా ఉన్నాయి. పర్ ప్యాకెట్ ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ ఉంటుంది. దీనిలో అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధి పాల, అతి మధురం, పల్లేరు, వీటితో పాటుగా వంగ భస్వం, అభ్రక భస్వం, రజిత భస్వము, పూర్ణచంద్ర రసం, వీటి యొక్క భస్వాలతో తయారు చేసినటువంటి ఈ మిక్స్డ్ ప్రొడక్ట్ మా వద్ద అవైలబుల్ ఉంటుంది. దీన్ని కూడా ప్రతిరోజు మీరు పాలలో వేసుకొని తాగినా సరే మీకు మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. ఈ ప్యాకెట్ ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి మీకు 1000 రూపీస్ ఉంటుంది. ఓకేనా? మీరు కావాలి అంటే కూడా దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు మా వద్ద నుంచి. ఈ ఆర్డర్ కొరకు పైన స్పోర్ట్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ ప్రొడక్ట్ పొందడం కానివ్వండి, తెప్పించుకోవడం కానీ చేయవచ్చు. ఒకవేళ రాని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.